అవును, సాక్షాత్ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ వల్లే ఆ ఇద్దరు ప్రేమికులు విడిపోయారు. వారి కలల జీవితం కాస్త కన్నీటి పర్వతంగా మారిపోయింది. ఏంటి మన ప్రధాని గారు ఎందుకలా చేశారంటే డైరెక్టుగా ఏమి చేయలేదు, పరోక్షంగా ఓ పెళ్లి రద్దవడానికి కారణమయ్యారు. ఇండియాలో రాజకీయాలు ఎంతలా ప్రజలను ప్రభావితం చేస్తాయనడానికి ఇదో మంచి ఉదాహరణ అని కూడా చెప్పవచ్చు. ప్రధాని నరేంద్ర మోడీపై తమ అభిప్రాయాలు వేరువేరుగా ఉన్నాయని తమ పెళ్లిని రద్దు చేసుకుంది ఈ జంట. ఉత్తరప్రదేశ్లోని ఓ వ్యాపారి ప్రభుత్వ ఉద్యోగం చేస్తున్న ఓ మహిళను పెళ్లి చేసుకోవాల్సి ఉంది. గుడిలో తమ పెళ్లి ఏర్పాటు చేసుకోవాలని ఇద్దరు కలిశారు. ఈ సందర్భంగా యువ జంట కాసేపు మాట్లాడుకున్నారు. అలా ఆ ముచ్చట ప్రేమ నుంచి మొదలుకొని ప్రపంచ పరిణామాలపై వెళ్ళింది. ఈ క్రమంలోనే దేశంలో ఆర్థిక వ్యవస్థ మందగమనం వైపు ఓ కాబోయే దంపతులు టాపిక్ మళ్ళింది. ఆర్థిక వ్యవస్థ వచ్చినప్పుడు సహజంగానే అందులో ప్రధాని మోడీ వచ్చేశారు. దీంతో చర్చ రూపం మారిపోయింది. ఆ ఇద్దరిలో మోడీకి మద్దతుగా ఒకరు విమర్శిస్తూ మరొకరు చర్చించుకోవడం మొదలుపెట్టారు. ఇద్దరు మధ్య చర్చ వేడెక్కింది. మోడీపై అభిప్రాయాలు ఏకీభవించలేదు. దీంతో ఎవరి దారి వాళ్ళు చూసుకోవాలని నిర్ణయించుకున్నారు. ఇదండి మోడీజీ విడదీసిన పెళ్లి కాని జంట కథ.